టుడే వీఆర్ గివింగ్ అగైన్ టూ అండ్ ప్రోగ్రామ్ త్రీ సిలిండర్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఫర్ ఎవ్రీ బీపీఎల్ ఫ్యామిలీ వై అనౌన్స్ వీఆర్ సప్లైంగ్ మోర్ దెన్ ఎ క్రోర్ ఫ్యామిలీస్ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక స్వచ్ఛమైన సురక్షితమైన సహజ వాయుతో నేరుగా పైప్ లైన్ ద్వారా ఇంటికి కనెక్ట్ చేయడం ఎల్పిజి సిలిండర్లో లో అదే గ్యాస్ అయితే నేరుగా ఇంటికి పైప్ లైన్ లో వస్తుంది సిలిండర్ కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోవాలి మళ్ళీ ఒకసారి డిలే కూడా కావచ్చు అదే సిఎన్జి అయితే నేరుగా ఇంటికే ఎప్పుడు కరెంట్ మారిగా మీరు స్విచ్ ఆన్ చేసి మీరు ఆడుకుంటే మీటర్ ఉంటుంది మీటర్ గా మనం కట్టే పరిస్థితికి వస్తుంది ఈరోజు ఏజీ అండ్ పి ప్రదం ఈ గ్యాస్ చూస్తే ఐదు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నారు వీళ్ళు రాజస్థాన్ కర్ణాటక కేరళ తమిళనాడు ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు రాష్ట్రాల్లో ఉన్నారు ఇప్పటికే ఎనిమిది నుంచి పది శాతం వీళ్ళు మార్కెట్ అంతా కూడా వీళ్ళ యొక్క దీంట్లో కంట్రోల్లో ఉంది ఎనభై లక్షల మందికి క్లీన్ గ్యాస్ ఇస్తున్నారు దగ్గర దగ్గర ఇరవై జిల్లాల్లో ఇవన్నీ అందించగలుగుతున్నారు పదైదు వందలు సిఎన్జి స్టేషన్స్ నెట్వర్క్ ఉంది ఇవన్నీ కూడా ఈరోజు ఇంకొక పక్కన ఏజీ అండ్ పి దేశంలోని గ్రీన్ హౌస్ని ఇంకా పెంచడానికి రెండు వేల ముప్పై కంతా పదహైదు పర్సెంట్ మార్కెట్ షేర్లో లో కంపీట్ చేస్తున్నారు ఐఎమ్ విషింగ్ ఆల్ ది బెస్ట్ ఫర్ దెమ్ ఆర్ డూయింగ్ ఎక్స్ట్రాడరీ గుడ్ గార్క్